Audio Jungle.
General Harpal Singh was, was uh, heading a border roads organization with three of his people who were, were working on tunnels in uh, B R O. So they'll come and by the time I'll also come. ఎనిమిది మంది ప్రాణాలు చితిలో ఉండగా ఈ హుందాతనం కోల్పోయి ఒక యాక్సిడెంట్ జరిగితే రాజకీయ లబ్ధి పొందే వాళ్ళకి జనం చీము. కాళేశ్వరం టనల్లో ఏడుగురు కొలాప్స్ అయ్యి ఏడుగురు చనిపోతే మేము ఏనాడు మాట్లాడలే. శ్రీశైలం లెఫ్ట్ బ్యాంక్ పవర్ ప్రాజెక్టులో మరి వీళ్ళ వల్ల యాక్సిడెంట్ జరిగితే ఏడెనిమిది మంది బ్లాస్ట్లో చనిపోతే మేము ఎన్నో రాజకీయం చేయలే. కాళేశ్వరము బ్యారేజ్ కూలిపోవడం అది కట్టిన మూడేళ్ల తర్వాత కట్టిన మూడేళ్ల తర్వాత దానంతట అది విరిగిపోతే పగిలిపోతే లీక్ అయితే
ఓకే కదా, నీకేమైంది? అడ్డం ఏం లేము కదా. కానీ పోనీ, గట్టినే ఉంటుంది పోనీ.
మరి దాని గురించి మాట్లాడితే కాళేశ్వరం టన్నల్లో ఏడుగురు చనిపోయిండ్రు, శ్రీశైలం లెఫ్ట్ బ్యాంక్ పవర్ ప్రాజెక్టులో ఎనిమిది చచ్చిపోయిండ్రు అని మేము ఆ రోజు మాట్లాడలేదు. ఈ రోజు కూడా ప్రొవోక్ చేసినా మేము ఆ విషయం మేము ఇంకా దానికంటే వివరంగా మాట్లాడుతున్నాం. మానవతా దృక్పథంతో కొన్ని ప్రకృతి వైపరీత్యాల వల్ల జరిగిన ఈ సంఘటన గురించి మరి దిగజారి మాట్లా మాట్లాడుతున్న వారిని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను.
ఈ S L B C tunnel Telangana రాష్ట్రానికి అత్యంత గొప్ప ఇరిగేషన్ ప్రాజెక్ట్ అని నేను మీ అందరికి మనవి చేస్తున్నాను. మీరు కూడా మీడియా మిత్రులు, చైతన్యవంతులు, అవేర్నెస్ ఉన్న వాళ్ళు ఇది హైలైట్ చేయాలి. ఈ ప్రాజెక్టు రెండు వేల ఐదులో మొదలైంది, ఇరవై ఏళ్ళు పూర్తయింది. నలభై నాలుగు కిలోమీటర్లు ముప్పై ఐదు కిలోమీటర్లు తవ్వకాలు పూర్తయినాయి. ఈ ప్రాజెక్టు పూర్తయితే శ్రీశైలం కింది భాగం నుంచి తెలంగాణకి, ప్రత్యేకంగా ఉమ్మడి నల్గొండ జిల్లాకి రావాల్సిన ముప్పై టీఎంసీల నీళ్ళు వస్తాయి. దానికి మీరు అడ్డగోలుగా మాట్లాడుతున్నారు. ఆ ప్రాణాలు కాపాడటానికి సర్వశక్తులు వడ్డిస్తారని పదే పదే మనం చేస్తున్నా. ముఖ్యమంత్రి గారి సలహా మేరకు ఇట్లా ఇది ప్రయత్నం చేస్తూనే పైనుంచి కూడా సైడ్ నుంచి కూడా యాక్సెస్ చేయాలి చేయాలి చేయాలంటే ఎట్లా చేయాలి అని కూడా మరోసారి డిస్కస్ చేయడం జరిగింది. ఒక విషయం ఏంటంటే, ఒక మేము డిస్కస్ చేసిన దాంట్లో మీకు చెప్పగలిగితే, మొన్న యాక్సిడెంట్గా ఏదైతే అక్కడ గ్యాప్ వచ్చి కొంత వాటరు మట్టి లీక్ అయిందో అది ఇంకా కొనసాగుతుంది, కొద్దిగా పెరిగిందనే అంచనాలు కూడా ఉన్నాయి.
బరువు అవుతుంది. బరువు.
సో అంటే ఇటువంటి విపత్కర పరిస్థితుల్లో ఏ విధంగా ముందుకు పోవాలో సాంకేతిక నైపుణ్యం వాళ్ళతో నేను మాట్లాడుతున్నాను. నేను ఈ మూడు రోజుల్లో భారతదేశంలో టనల్ యాక్సిడెంట్స్ లో పార్టిసిపేట్ అయిన వాళ్ళందరినీ అందరినీ పిలిచి లేకపోతే నేను ఫోన్లో మాట్లాడాను. ఇంత సీరియస్ యాక్సిడెంట్, ఇంత కాంప్లికేటెడ్ యాక్సిడెంట్ భారతదేశ చరిత్రలో జరగలేదు.
రావాలా?
ఇప్పుడు వాళ్ళు ఏదో ఒక విషయం చెప్పారు, ఉత్తరాఖండ్లో సిలచర్లో జరిగిన టనల్ యాక్సిడెంట్లో దానికి దీనికి తేడా ఎందుకు ఎక్కువ కాంప్లికేట్ అయిందంటే, దానికి రెండు సైడ్ల ఎగ్జిట్ ఉంది యాక్సిడెంట్ జరిగిన చోటు నుంచి. రెండోది, ఈ ఎగ్జిట్ కి యాక్సిడెంట్ సైడ్ కి చాలా దగ్గర జరిగింది అది. ప్లస్ ఎవరైతే ఇరుక్కుపోయారో వాళ్ళకి వేరే స్పేసెస్ ఉండినాయి లోపల.
ఏం చేస్తావు ఆగండి.
ఇది ఉదాహరణకి నేను general Harpal Singh border roads organisation అధిపతితో నిన్న ఈరోజు ఫోన్లో సంప్రదించా, ఇప్పుడు రమ్మని చెప్పినారు.
ఆయన ఏమంటే మొత్తం ఇది ఇది ఆయనకి army army border area roads tunnels ఎక్కువ అనుభవం ఉన్న ఆఫీసర్. ఇంత కాంప్లికేటెడ్, ఇంత క్లిష్టమైన టనల్ యాక్సిడెంట్ నా అనుభవంలో నేను చూడలేదు. అయినా సరే మీ ఆహ్వానం మేరకు నేను వస్తా. నా అనుభవము, నా స్కిల్, నా నాలెడ్జ్ కూడా మీకు సహాయం చేయడానికి ప్రయత్నం చేస్తాను. మీరు కూడా అందరూ కూడా సరే దృష్టిలో పెట్టుకోవాలి. S L B C tunnel is good project. అది పూర్తి చేయడం మా బాధ్యత. చిత్తశుద్ధితో ముందుకు పోతున్నాం. ఇది ఒక ప్రకృతి వైపరీత్యంతో జరిగిన యాక్సిడెంట్. ఇది కూడా అధిగమించి ఏ విధంగా పోవాలనో మేము చిత్తశుద్ధితో, నిజాయితీతో, కమిట్మెంట్తో, సిన్సియారిటీతో ప్రయత్నం చేస్తున్న విషయం కూడా మీ ద్వారా యావత్ తెలంగాణ ప్రజలు తెలియజేస్తున్నాను.